ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
సార్.
మీరు అందరిని పిలిపించారు కానీ ఎస్సీల కులం నుండి నన్ను పిలిపించారు, kamma కులం నుండి మన కారు మంచి రమేష్ గారిని పిలిపించారు. మిగతా వాళ్ళ కులాలు ఏదో నాకు తెలీదు. ఒక రెడ్డి గారిని కూడా పిలిపించి ప్యానెల్లో కూర్చోబెట్టుంటే బాగుండేది.
సార్.
సరే, ఏదైతే నేను ఇబ్బంది ఏం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజికల్ గా, ఓపెన్ గా చెప్తున్నాను, స్ట్రాటజికల్ గా తన సొంత సామాజిక వర్గం తప్పించి ఇంక ఏ సామాజిక వర్గాన్ని వదిలిపెట్టలే. అందులో ఎక్కువగా బలి చేసిన వ్యక్తి, ఎక్కువగా అటాక్ చేసినటువంటి కులం ఏదంటే ఫస్ట్ కమ్మోళ్ళు బాగా అటాక్ చేశాడు, నెక్స్ట్ దళితులు మమ్మల్ని అటాక్ చేశాడు. నేను సూటిగా అడుగుతున్నాను, కారుమంచి రమేష్ గారు ఈరోజు చెప్పారు కదా, ఆయన ఎవరికి ఎమ్మెల్సీ ఇచ్చినారు, ఈయనకి ఎవరు ఏదో ఇంకేదో కమిషన్ ఇచ్చినారు ఇంకో. నేను అడుగుతున్నాను రమేష్ గారు, మీకు తెలుసో లేదో, స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కమ్మవారు లేనటువంటి క్యాబినెటే లేదు, గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసో లేదో, ఎన్టీఆర్ కన్నా కూడా ముందుగా బొల్లినేని మునుసామి నాయుడు అనేసి ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎస్ ఎస్ చీఫ్ మినిస్టర్ చేసిన వ్యక్తి, చీఫ్ మినిస్టర్ చేసిన వ్యక్తి.
తెలుసండి, నాకు తెలుసు. బొల్లినేని మునుస్వామి నాయుడు గారు మద్రాసు ప్రెసిడెన్సీలో ముఖ్యమంత్రిగా చేశారు చేశారు తెలుసు.
వినండి వినండి ప్లీజ్ ప్లీజ్ వినండి వినండి వినండి. చీఫ్ మినిస్టర్ చేసిన వ్యక్తి ఆయన, చాలా క్రిస్టల్ క్లియర్ హిస్టరీ ఉన్న వ్యక్తి ఆయన, తన సొంత ఆస్తులు దారిపోసినటువంటి వ్యక్తి. స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు kamma సామాజిక వర్గం లేనటువంటి క్యాబినెటే లేదు అసలు, ఒక్క జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ తప్పించి. నేను అడుగుతున్నానే సూటిగా, ఇంతమంది kamma వాళ్ళల్లో, ఇంతమంది kamma మేధావుల్లో రై క్యాబినెట్లుగా మంత్రిగా పనిచేసడానికి సమర్థమైనటువంటి kamma సామాజిక వర్గం వ్యక్తే నీకు కనిపించలేదా? నేను సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని. ఎందుకు ఒక kamma సామాజిక వర్గానికి ఇవ్వలేదు, ఒక క్షత్రియ సామాజిక వర్గానికి ఇవ్వలేదు, ఒక బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇవ్వలేదు, ఒక వైశ్య సామాజిక వర్గానికి ఇవ్వలేదు? ఏం నీ ఒక్క సామాజిక వర్గమేనా అంత గొప్ప సామాజిక వర్గం? నేను ఇంకో విషయం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గంలో కూడా సామాజిక స్పృహ ఉన్నటువంటి గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు. వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక పుంచలపల్లి సుందరయ్య తీసుకోండి, ఒక బెజవాడ గోపాలరెడ్డి తీసుకోండి, ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు తీసుకోండి. ఇంత గొప్ప గొప్ప సామాజికవేత్తల్ని తయారు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఈ పరిస్థితుల్లో ఒక టార్గెటెడ్ గా జగన్మోహన్ రెడ్డి చేసిన పనులన్నీ చూడండి. ఎనభై ఎనిమిది తొంభై సంవత్సరాల వయసు కలిగినటువంటి రామోజీరావు గారిని బెడ్ పైన ఉంటే సిబిసిఐడిని పంపించి ఇంట్రాగేట్ చేయించి వేధించిన మానసికంగా. ఆ పాపం నిన్ను వదిలిపెట్టలేదు. మా చిత్తూరు జిల్లాలో గల్లా అరుణ్ కుమారికి సంబంధించినటువంటి అమర్ రాజా ఫ్యాక్టరీస్ ను మూయించినాం. పది మందికి అన్నం పెట్టేటువంటి ఫ్యాక్టరీ, దాదాపు ముప్పై ఐదు వేల మంది ప్రత్యక్షాను ప్రత్యక్షంగాను కొన్ని వేల మంది పరోక్షంగాను పనిచేసిన ఫ్యాక్టరీ పైన అటాక్ చేసి మూపించాం. రామోజీరావు గారిని బెడ్ రిడన్ గా ఉన్నప్పుడు బెడ్ పైన ఆయన ఇంట్రాగేట్ చేయించాం. గీతం యూనివర్సిటీ పైన దాడి చేయించి యూనివర్సిటీని సీజ్ చేయించాం.
ఇన్ని పనులు చేసి టీవీ ఫైవ్ యాజమాన్యం పైన అటాక్ చేశావు. నేను అడుగుతున్నానబ్బా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని డీజీపీ పెట్టావు కదా, ఎంతమంది కన్నా జూనియర్ తెలుసా ఆయన? ఏం చెప్పేది, అంత జూనియర్ ఆఫీసర్ తీసుకుని డీజీపీ చేసావు. జవహర్ రెడ్డి దాదాపు ఏడెనిమిది మంది కన్నా జూనియర్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన తీసుకుపోయేసి చీఫ్ సెక్రటరీ చేశావు. ఇతర సామాజిక వర్గాన్ని బాగా అనగదొక్కావు. మేము ఇంత పెద్ద ఎగ్జాంపుల్స్ చెప్తున్నా కదా నేను, రామోజీరావు గారిని వేధించావు, గల్లా అరుణ కుమారి గారి కుటుంబాన్ని వేధించావు, బిఆర్ నాయుడు గారిని వేధించావు, ఐఏఎస్ ab venkateswara rao గారిని సస్పెన్షన్, అసలు రీజన్స్ ఆఫ్ సస్పెన్షన్ ఏ కారణంతో సస్పెండ్ చేసినావు చెప్పకుండానే సస్పెండ్ చేశావు. త్రిపుల రఘురామకృష్ణరాజు గారు నీ గురించి నోరు తెరిచి మాట్లాడారని చెప్పి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి కొట్టి హాస్పిటల్ అడ్మిట్ చేయించి ఇంత రాద్ధాంతం నువ్వు చేసిన అరాచకం మామూలు కాదు. నేను ఒకటి చెప్తున్నా కదా, నువ్వు ఈ రోజు ఈ స్థాయికి రావటం అంటే ఈ పర్టికులర్ కులాలు నేను టార్గెట్ చేసావు. ఒక దళితులు ఎట్టం చెప్పాల్సిన పని లేదు నాయన మహాప్రభు. నువ్వు పెట్టినటువంటి చిత్రహింస ఆ రోజు నిజాం నవాబులు కూడా పెట్టలేదు, ఆ విధంగా చేసావు నువ్వు. ఆ దళితులు నువ్వు చేసిన పని గుండు కొట్టడాలైతే ఏమి, బట్టలిపి తిప్పటాలైతే ఏమి, చివరికి మచిలీపట్నంలో దళితులు నెత్తిపైన మూత్రం కూడా పోసినారు నీ సొంత సామాజిక వర్గం వాళ్ళు. నువ్వు చేయని ఎదవ పని లేదు మా మీద, ఇన్ని ఎదవ పనులు చేసేసినావు, ఇంకేమేమి చేయాలన్నా చేసేసినావు. పైగా ఇక్కడ జోక్ చెప్తాను చూడండి, కమ్మవారిని అటాక్ చేయడానికి దళిత ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను రెచ్చగొట్టావు. పివి సునీల్ కుమార్ రెచ్చగొట్టి పోయి పట్టుకరాపో అన్నావు. సంజయ్ కుమార్ రెచ్చగొట్టావు, దళిత ఐపీఎస్ అధికారిని పోయి పట్టుకొని రా, వాళ్ళు అటాక్ చేయి. నేను వీళ్ళకి కూడా చెప్పాను, చెప్తున్నా ఇప్పుడు కూడా, ఈ పివి సునీల్ కుమార్ కానీ సంజయ్ కుమార్ కానీ ఆ చీఫ్ మినిస్టర్ చెప్పిన మాటలేని మీరు అడ్డంగా చేసి అడ్డమైన పనులు చేసి ఈరోజు సస్పెన్షన్లకు గురయ్యి మెమోలు ఎదుర్కొంటూ ఛార్జ్ మెమోలు ఇంటికాడ పడున్నారు. మిమ్మల్ని ఎవరైనా కాపాడేదానికి వస్తున్నాడా? ఏ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, ఏ వైవి సుబ్బారెడ్డి వస్తున్నాడు, ఏ విజయసాయి రెడ్డి వస్తున్నాడు చెప్పండి? ఆ అడ్డంగా బుక్ అయినారు. తప్పు కాదా? తప్పు అనిపించలేదా? నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. రామోజీరావు గారు కొన్ని వేల మందికి ఉపాధిని కల్పించాడు, ఏం తప్పు లేదు. ఏముంది, ఇది సింపుల్ సివిల్ కేసు. ఆయన పోయి బెడ్ పైన ఉన్న వ్యక్తిని ఇంట్రాగేట్ చేయటం, మానసికంగా వేధించటం, చిత్రహింసలు పెట్టడం, ఇవంతా కరెక్ట్ అనిపించుకుంటుందా? అమర్ రాజా ఫ్యాక్టరీ వేల మందికి, ఆ ఫ్యాక్టరీ మూయించినావు కదా, మళ్ళీ పోయి వాళ్ళు హైకోర్టులో పోయి డైరెక్షన్ తెచ్చుకుంటారు. గీతం విశ్వవిద్యాలయం, ఇట్లా చెప్పుకుంటూ పోతే నేను చాలా ఎగ్జాంపుల్స్ చెప్పగలను. ఇది పైగా ఇంకో బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, క్యాబినెట్ లో ఆ కులానికి ప్రాధాన్యత లేకుండా చేశావు. ఏమయ్యా ఆలోచించరా? కాసు బ్రహ్మానంద రెడ్డి ఏం చెప్పాడు తెలుసా? kamma కులం పైన నాకు ఎందుకయ్యా అంత ద్వేషం ఉంటుంది? అప్పుడు ఎవరో చెప్పారు, ఏం సార్ మీరు అన్ని ప్రాజెక్టులు డబ్బులు కాంట్రాక్ట్లు అంతా kamma కులానికి ఇస్తున్నారు ఏం సార్ అంటే, ఆయన ఏం చెప్పాడు తెలుసా?
Yes
నాకెందుకయ్యా ఆ కులం పైన ద్వేషం ఉంటుంది, పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు చేయగలరు, వంద రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు చేస్తారు, వెయ్యిని లక్ష రూపాయలు చేయగలరు, లక్షను కోటి రూపాయలు చేయగలరు సమర్థత ఉన్న కులం అది, పది మందికి అన్నం పెట్టేవాళ్ళు, వాళ్ళపైన నాకు ఎందుకు ద్వేషం ఉంటుందని తన ఉదారతను చాటుకున్నాడు. నువ్వు పగబట్టిన వాడు మాదిరి వాళ్ళ మీద పడ్డావు, దళితుల మీద పడ్డావు, బట్టలు ఇప్పి తిప్పావు, గుండ్లు కొట్టించావు, శిరోముడనాలు చేయించావు, ఇన్ని చేయించావు. ఈరోజు మాట్లాడతారంటే మాట్లాడతారు. ab venkateswara rao గారు కడుపు కాలింది పాపం, ఆయన సస్పెండ్ చేసి ఐదేళ్లు కారణం లేకుండా ఉద్యోగం లేకుండా చేశావు. ఈరోజు నోరు తెరిచి మాట్లాడు, మాట్లాడే స్వేచ్ఛ ఉంది ఆయనకి, నిలదీశాడు. ఇప్పుడు అంత నేను ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి చర్యల్ని మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి ఆపాదించడం లేదు నేను. ఆయన ఇండివిజువల్ యాక్షన్ ఇది, జగన్మోహన్ రెడ్డి యొక్క ఇండివిజువల్ యాక్షన్ గా చూస్తాను తప్పించి మొత్తం రెడ్డి సామాజిక వర్గాన్ని నేను తప్పు పట్టడం లేదు, మొత్తం రెడ్లంతా ఇట్లాంటి వాళ్ళని కూడా నేను చెప్పడం లేదు. చెప్పడం కూడా భావ్యం కాదు. ఎందుకంటే ఎంతో మంది మంచి పరిపాలకుల్ని, మేధావుల్ని, తెలివితేటల్ని తయారు చేసినటువంటి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నారు. ఒక పుచ్చలపల్లి సుందరయ్య కానీ వందల వేల ఎకరాలు దళితులకు త్యాగం చేసినటువంటి వ్యక్తి ఆయన, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ, బెజవాడ గోపాలరెడ్డి గారు కానివ్వండి,
yes sir
ఇంతమంది మేధావులను సృష్టించినటువంటి వర్గం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క చర్యల్ని, వేధింపుల్ని నేను మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి ఆపాదించను, కేవలం Jaganmohan Reddy చర్యలే.
yes sir
ఇంకా రాజశేఖర రెడ్డి అంటారా, ఆయన చనిపోయిన వ్యక్తి, ఆయన మన మధ్య లేదు, ఆయన చేసిన దాని గురించి నేను ఎక్కువగా కామెంట్ చేయదలుచుకోలేదు. కాకుంటే జగన్మోహన్ రెడ్డికి ఎవరు సలహా ఇచ్చారో ఏమో కానీ అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం నువ్వు చేసిన నీ చరిత్రలో చేసిన బ్లండర్ మిస్టేక్, నువ్వు ఎప్పుడు సరిదిద్దుకోలేవు. అంత పెద్ద వ్యక్తిని నువ్వు అరెస్ట్ చేసి అనవసరంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టావు. ఏం చేసావు, ఏం సాధించినావు చెప్పు. ఏ ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడలేని పరిస్థితి కదా. అప్పుడు నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి సూటిగా చూడండి, మొన్న తిరుమలలో తొక్కిసలాట జరిగింది. జగన్మోహన్ రెడ్డి నేరుగా హైదరాబాద్ నుండి విజయవాడ నుండి నేరుగా తిరుమలకు వచ్చాడు, నేరుగా స్విమ్స్ పోయాడు, చూశాడు, వెళ్ళిపోయాడు. అదే జగన్మోహన్ రెడ్డి రూలింగ్ లో చంద్రబాబు నాయుడు గారు ఒక విషయంగా చిత్తూరుకు రావడానికి ట్రై చేస్తే ఎయిర్పోర్ట్ నుండి బయటకు రానిలే, ఇంటికాడనే ఆయన తాళ్ళు వేసి కట్టారు. ఎయిర్పోర్ట్కి వస్తే ఎయిర్పోర్ట్ నుండి బయటకు రానిలే, హౌస్ అరెస్ట్లు ఇన్ని చేసావు కదా. ఈ రోజు నువ్వు ధైర్యం వచ్చి పోతున్నావు కదా. మేము అనుకోని ఉంటే నువ్వు తాడేపల్లి ప్యాలెస్ నుండి బయట వచ్చుంటావా? చంద్రబాబు నాయుడు గారు అనుకోని ఉంటే నువ్వు తాడేపల్లి కాంపౌండ్ దాటుంటావా?
చేయలేదు ఆయన పని. నీకు లిబర్టీ ఇచ్చాడు, వచ్చి చూసావు, మాట్లాడావు, ప్రెస్ మీట్ పెట్టావు, మమ్మల్ని అందరూ తిట్టేసిపోయినావు. మేము మీకు నీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ అది. నీకు మాట్లాడే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది. నీ హక్కును మేము ఎప్పుడు కాలు రాయలేదే. నువ్వు చేసిన పనులేని చెప్పు. జీవో నంబర్ వన్ తెచ్చావు, జనాలు మాట్లాడనీయకుండా చేసినావు.
Yes
చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో నుంచి బయట రాకుండా తాళ్ళు వేసి కట్టావు, Tirupati Renigunta ఎయిర్పోర్ట్లు నిలేసావు, ఇన్ని చేసి ఒక అరాచకవాదిలాగా తయారు చేసేసావు.
yes sir.
అందులో భాగంగా kamma కులాన్ని ఇది నాకు టార్గెట్ కులము అని చెప్పేసి అమరావతి రైతుల దగ్గర నుండి వాళ్ళని ఎందుకు అమరావతిని అక్కడ నుండి రాజధాని అక్కడ నుండి షిఫ్ట్ చేసామంటే చుట్టుపక్కల ఖమ్మంలో ఒక పది ఇండ్లు ఉన్నాయి, ఇక్కడ ఎందుకు రాజధాని అని టార్గెట్ చేసావు.
Right.
ఈరోజు ఆ భారీ ప్రతిఫలం అనుభవించావు.
Yes sir.
నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ముఖ్యమంత్రి అవటంలో ఖమ్మంల పాత్ర కూడా ఉంది. కృష్ణా గుంటూరు జిల్లాలో వాళ్ళందరూ నీకు పోలోమని ఓట్లు వేయబట్టే నీకు అన్ని సీట్లు వచ్చింది అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. వాళ్ళు ఓట్లు వేయకుంటే నీకు అన్ని సీట్లు వచ్చి ఉంటుందా? అవన్నీ గుర్తు పెట్టుకోలేకపోయినావు నువ్వు.
Yes, okay sir, right.